పురపాలక టీచర్ల జారీ చేసిన ఉత్తర్వులు రద్దు చేయండి. అవును, పురపాలక టీచర్లపై జారీ చేసిన జీవోను ఎట్టి పరిస్థితుల్లో రద్దు చేయాలి. ఎంటీఎఫ్ రాష్ట్ర అధ్యక్షుడు రామకృష్ణ. పురపాలక టీచర్లపై విద్యాశాఖ జారీ చేసిన అన్ని ఉత్తర్వులను కూడా రద్దు చేయాలని పురపాలక ఉపాధ్యాయుల సమైక్య రాష్ట్ర అధ్యక్షుడు రామకృష్ణ డిమాండ్ చేశారు. పురపాలక పాఠశాలను మాత్రమే విద్యాశాఖ పరిధిలోకి తీసుకువచ్చారు, కానీ సర్వీస్ నిబంధనలు కాదని మంగళవారం ఆయన ఒక ప్రకటనలో తెలిపారు. పురపాలక చట్టం అనుమతి లేకుండా పురపాలక ఉపాధ్యాయులపై నమోదు చేసిన ఛార్జ్ మెమోలు, ఇంక్రిమెంట్లు రద్దు, సస్పెన్షన్లు ఎత్తివేయాలని కూడా అన్నారు. బదిలీలు, డిప్యూటేషన్లను వెంటనే వెనక్కు తీసుకోవాలని అన్నారు. మాపై విద్యాశాఖకు ఎటువంటి అధికారం లేదని సాధారణ పరిపాలనా విభాగం, న్యాయ విభాగం కూడా ధృవీకరించిందని చెప్పేసి పేర్కొన్నారన్నమాట. అందువల్ల ఎట్టి పరిస్థితుల్లో ఉద్యోగులకు సంబంధించి ఇచ్చిన జీవో ఏదైతే ఉందో దీన్ని వెంటనే రద్దు చేయాలని చెప్పేసి వీరైతే కోరుతున్నారు. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతానండి. ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా మీకు వీడియో రూపంలో అందిస్తూ ఉంటాను.